రాష్ట్రంలో పరిశ్రమలు వెనక్కి వెళ్తున్నాయని ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నా కాంగ్రెస్ సర్కార్పై నమ్మకంతో పెట్టుబడులు తరలివస్తున్నాయని మంత్రి శ్రీధర్బాబు స్పష్టం చేశారు. యూఏఈకి చెందిన శైవా గ్రూప్, టారినిస్ క్యాపిటల్ సంయుక్తంగా రెండు వేల నూట ఇరవై ఐదు కోట్ల పెట్టుబడులకు ముందుకు రావడమే ప్రభుత్వ పనితీరుకు నిదర్శనమని పేర్కొన్నారు. రాబోయే రెండు మూడు నెలల్లో రెండు వందల ఎకరాల్లో పీపీపీ మోడల్లో ఏఐసిటీకి శంకుస్థాపన చేస్తామని ప్రకటించారు.
రాష్ట్రంలో యూఏఈకి చెందిన శైవా గ్రూప్, టారనిస్ క్యాపిటల్ సంయుక్తంగా పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చాయి. రెండు వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రానికి చెందిన ఐదు సంస్థలతో మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ పెట్టుబడుల ద్వారా ఐదు వేల మందికి పైగా ఉపాధి లభించనుంది. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి తెలంగాణ యువతకు ఉద్యోగాలు కల్పించాలన్నదే సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం సంకల్పమని మంత్రి శ్రీధర్ బాబు వివరించారు. శైవా గ్రూప్, టారనిస్ క్యాపిటల్ సంయుక్తంగా రెవలేషన్స్ బయోటెక్లో పదమూడు వందల అరవై కోట్లు, మనాకిన్ బయోలో మూడు వందల నలభై కోట్లు, స్వోబోధ ఇన్ఫినిటీ ఇన్వెస్ట్మెంట్స్ అడ్వైజర్స్లో ఎనభై కోట్లు, ఎగ్జిగెంట్ డ్రిల్లింగ్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్లో తొంభై కోట్లు, యంత్రాటెక్ కంట్రోల్స్లో రెండు వందల యాభై ఐదు కోట్ల పెట్టుబడులు పెట్టనున్నారు. ఈ కంపెనీలు బయోసైన్స్, కృత్రిమ మేధ రంగాల్లో పనిచేయనున్నాయి. ఇది తొలి అడుగు మాత్రమేనన్న మంత్రి శ్రీధర్ బాబు రాబోయే మూడేళ్లలో biotech, A I, data centre, defence, energy, fintech, public sectors తదితర రంగాల్లో మరో ఇరవై నాలుగు వేల కోట్లు పెట్టుబడి పెట్టేందుకు శైవా గ్రూప్, టారనిస్ క్యాపిటల్ సంసిద్ధత వ్యక్తం చేశాయని తెలిపారు.
ఐదు వేల ఇరవై మందికి ఉపాధి కలిగించే కార్యక్రమంతో రెండు వేల పై చిలుకు పెట్టుబడులు ఈరోజు వారు తీసుకొచ్చి మన రాష్ట్రంలో పెడతా ఉన్న సందర్భంలో రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి తెలంగాణ యువతకు సంబంధించిన ఉద్యోగాలు కల్పించాలని మా తపన, మా ఆలోచన, మా లక్ష్యం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ సంకల్పన భాగంలో వారు భాగస్వాములైతున్నందుకు తెలంగాణ రైజింగ్ అనే మా నినాదానికి వారు దాంట్లో భాగస్వాములు అవుతా ఉన్న సందర్భంలో ఈ పద్దెనిమిది నెలలలో అరవై వేలకు పై చిలుకు ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసే బాధ్యతను వహిస్తూ ఏడాదిన్నర కాలంలో మూడు లక్షల కోట్ల పెట్టుబడులను తెలంగాణకు మరి వివిధ ఎంఓయూల ద్వారా తీసుకురావటం ఫలితంగా మరి ప్రైవేట్ రంగానికి సంబంధించి ఒక లక్ష మందికి పైగా తెలంగాణ యువతకి ఉద్యోగాలు లభించాయి.
పరిశ్రమలను అడ్డుకునేందుకు బీఆర్ఎస్ రైతులను రెచ్చగొట్టి ఆందోళనలు చేయిస్తోందని శ్రీధర్బాబు ఆరోపించారు.
పెట్టుబడులు రావటం లేదని, పరిశ్రమలు తరలిపోతున్నాయని మా ప్రభుత్వంపై అనేక దుష్ప్రచారాలు చేయటం ఇలాంటివి ఏమీ మేము పట్టించుకోలేదు. మరి పెట్టుబడులు తీసుకొచ్చే ఒక కార్యాచరణ తీసుకొని ఈ రోజు మేము చేస్తా ఉన్నది వారికి కనబడతలేదేమో పాపం. ఆలంపూర్కు సంబంధించిన ఒక సంస్థ ముందుకొచ్చి అక్కడ పరిశ్రమను ఏర్పాటు చేస్తాం, ఉపాధి కల్పిస్తామంటే ఒక రాజకీయ కోణంతో బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వ్యక్తులు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రావద్దు, కంపెనీ పెట్టొద్దు అనే ఉద్దేశంతో, దురుద్దేశంతో ముందుకెళ్తా ఉన్నారు. రెండు మార్లు కూడా ఇది కూడా చేసిండ్రు. మేమేం చెప్పినాం, కాలుష్యం లేకుండా ఆనాడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే మాట చెప్పినాం. ఈరోజు ఇథనాల్కు సంబంధించిన అంశం విషయంలో కాలుష్యం ఎంత వస్తుంది, ఏ విధంగా వస్తుంది, నిజంగానే ఇబ్బంది పెడతారా అని వాళ్ళని ఫీల్డ్ స్టడీకి కూడా పంపించినాం రైతులను. పంపించినాక చాలా వరకు కూడా కన్విన్స్ అయిన తర్వాత మరొక మారు రైతులను రెచ్చగొట్టి ఈ విధంగా దాన్ని ఆపుచేసే ప్రయత్నం చేసిన ప్రత్యేకంగా కనబడతా ఉంది. రైతులకు సంబంధించి వారి సమన్వయంతోనే రేపు రాబోయే కాలంలో ఆ పరిశ్రమకు సంబంధించి అక్కడ నెలకొల్పడం కార్యక్రమం జరుగుతుంది.
గత పదేళ్లుగా బకాయి పడిన చిన్న, మధ్యతరహా ప్రాజెక్టులకు రావాల్సిన రాయితీలను సైతం విడతల వారీగా ఇస్తున్నట్లు శ్రీధర్బాబు తెలిపారు. రెండు వందల ఎకరాల్లో పీపీపీ మోడల్లో ఏర్పాటు చేయనున్న ఏఐ సిటీకి రెండు మూడు నెలల్లో శంకుస్థాపన చేస్తామని వెల్లడించారు.